ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాము. ఏపీ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సతీమణి నారా భువనేశ్వర్కి తీవ్ర ప్రమాదం అయితే సంభవించింది. టెన్షన్లో చంద్రబాబు నాయుడు మిగిలిన నేతలు అయితే అందరూ ఉన్నారు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. Big breaking news, Chandrababu సతీమణి భువనేశ్వర్కి త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారికి కూడా ఒక సభలో అయితే గనక ఒక ప్రమాదం అయితే తప్పింది. ఆల్మోస్ట్గా జరిగిన చిన్న తోపులాటలో చంద్రబాబు నాయుడిని అయితే సెక్యూరిటీ వాళ్ళు అయితే కాపాడడం జరిగింది. ఇక ఈరోజు చంద్రబాబు నాయుడు సతీమణి భువనేశ్వర్ కూడా త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. వివరాలు చూస్తే tdp అధినేత చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వర్కి త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. మంగళవారం ఆమె హైదరాబాద్ నుండి గన్నవరానికి ఇండిగో విమానంలో బయలుదేరారు. గన్నవరం ఎయిర్పోర్టు చేరుకున్న ఈ విమానంలో ల్యాండింగ్ సమయంలో సమస్య తలెత్తింది. సరిగ్గా విమానం ల్యాండింగ్ సమయంలో వీలు తెరుచుకోలేదు. దీంతో వెంటనే అప్రమత్తమైన పైలట్ విమానాన్ని మళ్లీ టేకాఫ్ చేయగా కొద్దిసేపు అలాగే గాలిలో చక్కర్లు కొట్టింది. అనంతరం వీల్ బయటకు రావడంతో పైలట్ విమానాన్ని సేఫ్గా ల్యాండింగ్ చేశారు. విమానానికి త్రుటిలో పెను ప్రమాదం తప్పడంతో అధికారులు, ప్యాసింజర్లు ఊపిరి పీల్చుకున్నారు. కాగా ఇటీవల tdp అధినేత చంద్రబాబుకు త్రుటిలో విమాన ప్రమాదం తప్పిన విషయం తెలిసిందే. ఎన్నికల ప్రచారంలో భాగంగా చంద్రబాబు హెలికాప్టర్ అరకు బయలుదేరగా సాంకేతిక సమస్య కారణంగా బాబు ప్రయాణిస్తున్న హెలికాప్టర్ కూడా రాంగ్ డైరెక్షన్లో ప్రయాణం చేసింది. వెంటనే ఏటీసీ పైలట్ను అప్రమత్తం చేయడంతో బాబుకు కూడా పెను ప్రమాదం తప్పింది.